జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని వేంపేట గ్రామంలో దేవత మైసమ్మ దగ్గర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యం డబ్బులు వెంటనే చెల్లించాలని మోకాళ్లపై కూర్చుని దండాలు పెట్టి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అల్లూరి మహేందర్ రెడ్డి మరియు గోరుముంతల ప్రవీణ్ మాట్లాడుతూ రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి ఇరవై నుంచి నెల రోజులు గడుస్తున్న ఇంతవరకు డబ్బులు చెల్లించకపోవడం చాలా దారుణమని పేర్కొన్నారు. రైతులు ఒకవైపు పురుగు మందు డబ్బాలు పట్టుకుని రోడ్డెక్కి నిరసన తెలుపుతూ ఉంటే ఒక్క ప్రజాప్రతినిధి కూడా స్పందించకపోవడం దారుణమని విమర్శించారు. ఒకేసారి లక్ష రుణమాఫీ చేస్తానన్న హామీ ఏమైందని ప్రభుత్వాన్ని పేర్కొన్నారు.
ప్రతి ఒక్కరు రైతులకు మూడు రోజులకు ఐదు రోజులకు అడ్డు పడతాయని చెప్తున్నారు. ప్రజెంట్ మన ఎంఆర్.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు చేసిన డబ్బులు వెంటనే తిరిగి రైతులకు ఇప్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే డబ్బులు వడ్ల డబ్బులు రాక విత్తనాల కోసం అధిక వడ్డీ దగ్గర అధిక వడ్డీ వ్యాపారుల దగ్గరకు అధిక వడ్డీ డబ్బులు తీసుకొని మేము చాలా నష్టపోతున్నాం. ఇప్పటికీ విత్తనాలు కొనడానికి, మందులు, అడుగు మందు, యూరియా అడుగు మందు కొనడానికి డబ్బులు రాక ఇబ్బందులు పడుతున్నాము. వెంటనే డబ్బులు విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం.